తీసుకెళ్ళినాక నాలుగైదు పర్సెంట్ తేడా చూపిస్తుంది.
సగం లోపు అయిందండి. ముప్పై శాతం లోపు. ఇవి కూడా మట్టి అవి కూడా వస్తాయి, పడిపోయి ఉన్నాయి చేలు.
కొన్నారు.
కొన్నారండి ఒకసారి, మేము వేసాం పదిహేను వందల రూపాయలు.
వరి కోతలు ఇంకా స్పీడ్ అందుకోలేదు, ఇప్పుడిప్పుడు అందుకుంటా ఉంది. మొత్తం రెండు లక్షల పదిహేను వేల ఎకరాల్లో ఇప్పటికి ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కల ప్రకారం ఇరవై ఐదు వేల ఎకరాల వరకు, తొమ్మిది వేల ఎకరాల వరకు వరి కోతలు పూర్తయినాయి. దాదాపు పాతిక వేల టన్నులు ధాన్యం వచ్చింది. దాంట్లో రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల టన్నుల వరకు ఆర్ఎస్కేల ద్వారా మిల్లులకు తోలటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే పేమెంట్ వచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. మిగతా ధాన్యం అంతా కూడా ఈ బీపీటీలకు, అంటే న్యాచురల్గా మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి వ్యాపారస్తులు, రైస్ మిల్లర్స్ కూడా ప్రభుత్వ ధర కంటే కూడా ఒక కొంత అధికంగానే తీసుకునే పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికైతే రాబోయే రోజుల్లో కూడా రైతులకి ఎటువంటి సమస్య లేకోకుండా వాళ్ళు పండించిన ప్రతి గింజని కూడా ప్రభుత్వం మద్దతు ధరకు కొనిపించే విధంగా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాము. మాయిశ్చర్ కూడా మరి లాస్ట్ టైం కలెక్టర్ గారు, మంత్రి గారు, మన ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చుని మేము అనుకున్నది ఏమిటంటే, ఎక్కడైతే మాయిశ్చర్ తీస్తామో అది ఆర్ఎస్కోలో కానివ్వండి, లేకపోతే కలంలో కానివ్వండి, అక్కడే రైస్ మిల్లర్ రిప్రజెంటేటివ్ కూడా ఆ అధికారితో పాటు ఉండాలి. వాళ్ళిద్దరి సమక్షంలో ఒకేసారి ఆ మాయిశ్చర్ని టెస్ట్ చేయాలని చెప్పేసి చెప్పాం. కొంతమంది కొంత కొన్ని రైస్ మిల్స్ వాళ్ళు రాలేదని చెప్పి చెప్పారు. ఇప్పుడు జేసీ గారిని రిక్వెస్ట్ చేశాం, ప్రతి రైస్ మిల్లర్ కూడా ఎక్కడైతే ఆర్ఎస్కే వాళ్ళు మాయిశ్చర్ టెస్ట్ చేస్తారో అక్కడ కంపల్సరీగా వాళ్ళు ఉండవలసిందే. వాళ్ళు సమక్షంలో తీస్తారు. మళ్ళీ వెళ్ళి వాళ్ళ రైస్ మిల్లో మళ్ళీ మాయిశ్చర్ చెక్ చేసి మీరు ప్రభుత్వం తీసిన తక్కువ ఉంది, మేము ఎక్కువ ఉంది, ఇటువంటి వివాదం తీసుకొస్తే రైస్ మిల్లరే బాధ్యత బాధ్యుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చాలా గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు రాకపోతే ఎక్కడైతే ఆర్ఎస్కేలో ఏదైతే మా మాయిశ్చర్ టెస్ట్ చేశారో అదే ఫైనల్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఇంటర్వెన్షన్తో మరి కొంత పదిహేడు శాతం కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం దాన్ని కొంత పెంచి ట్వంటీ టూకి ట్వంటీ టూ వరకు కూడా, అంటే ట్వంటీ టూకు పైన కనుక ఎంత ఉన్నా కూడా ట్వంటీ టూ వరకే తీసుకోమని అన్నారు. అంటే seventeen to twenty two five points అంటే ఫైవ్ కేజీస్. ఇక ఎంత మాయిశ్చర్ ఉన్నా కూడా ఒకవేళ పదిహేడు ఉంటే పదిహేడే, లేదు ఇరవై ఉంటే మూడు కేజీలు తగ్గిస్తారు, ఇరవై రెండు ఉంటే ఐదు కేజీలు తగ్గిస్తారు, అంటే కే ఒక పాయింట్కి ఒక కేజీ తగ్గిస్తారు. కానీ ఇరవై రెండు పైన మాయిశ్చర్ ఉంటే కూడా ఇక దాన్ని ఇరవై రెండు వరకే లిమిట్ చేస్తారు. ఇది ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా నేను ఈ సందర్భంగా చేశాను. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే ప్రభుత్వం అన్ని విధాలా కూడా కేవలం ప్రతిపక్షం రైతుల్లో ఆందోళన కలిగించడం కోసం ఏదో జరిగిపోతుందని చెప్పేసి ప్రయత్నం. వర్షం వచ్చింది, నేను రైతునే, నేను ఆరేసుకున్నప్పుడు సడన్ గా వర్షం వస్తే దాన్ని కప్పుకుంటామో ఏదో చేస్తాం, దాన్ని చూపించి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేయడం అనేది చాలా నీచమైన ప్రయత్నం అని చెప్పేసి మనం చేస్తాను. దేశంలో ఏ ప్రభుత్వం కూడా ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటలు, కొన్ని చోట్ల పన్నెండు గంటలకే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. రైతు సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ధాన్యం సేకరణలో రైతుకి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల మూలంగా వచ్చిన సమస్యని ఎవరూ చేయలేం. ఎంతవరకు మనం దాన్ని తగ్గించగలమో, ఆ నష్టాన్ని కానీ ఆ ఇబ్బందుల్ని కానీ ఎంతవరకు తగ్గించగలమో. ఇప్పుడు ఉంది యాక్చువల్గా పదిహేడు పాయింట్ల పైన ఎంత ఉన్నా కూడా కిలోకి ఇరవై ఎనిమిది ఉందనుకోండి, పది పాయింట్ పదకొండు పాయింట్లకి పదకొండు కిలో తగ్గిస్తాం. ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు ఇరవై రెండుకి లిమిట్ చేసేసి ఎంత ఉన్నా కూడా అటువంటి సహాయకర నష్టాన్ని తగ్గించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ వానల్ని ఆపలేదు, మంచుని ఆపలేదు. రైస్ మిల్లర్స్ గత ప్రభుత్వంలో అవకాశంగా తీసుకునే విధంగా ఈసారి తీసుకుంటే రైస్ మిల్లును మూవించడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం చేస్తా ఉన్నాం. ఏ రైస్ మిల్ అయినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.